ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఆడ గేటు కాడ ఆఖరి కూర్చులో కూర్చున్నటువంటి కార్యకర్త కానీ, నిలబడ కార్యకర్త కానీ, లోపల కూర్చున్న కార్యకర్త కానీ, నిలబడడానికి ప్లేస్ లేకున్నా కూడా అట్లే గట్టిగా నిలబడ్డ కార్యకర్త వీళ్ళందరూ కూడా ఇంతకుముందు మీరు అన్నారు మీరే టికెట్ ఇప్పించారు మీకని, వీళ్ళందరూ టికెట్ ఇప్పించారని నేను ఈ వేదిక ద్వారా అంటా ఉన్నా. వీళ్ళు మీకు టికెట్ ఇప్పించడమే కాదు, రేపు పొద్దున మిమ్మల్ని గెలిపించడమే కాదు, నాకు టికెట్ ఇప్పించి నన్ను కూడా గెలిపించింది ఈ కార్యకర్తలు అనే మాట వీళ్ళందరూ తెలియజేస్తా ఉన్నా. దేవుని దయ వల్ల వేరే నియోజకవర్గంలో చూస్తూ ఉంటా, మా నియోజకవర్గంలో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. నేను శాసనసభ్యులు, వాళ్ళు ఎన్నుకున్న శాసనసభ్యులు కాబట్టి నేను కూడా ఎప్పుడు నేను శాసనసభ్యుని, నేను ఒక ఎమ్మెల్యే ఎప్పుడు ఫీల్ కాలేదు. ఆ విధంగా నా ప్రవర్తన కూడా లేదు. ఈడ ఉన్న మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా 100కి 100% ఒక ఎమ్మెల్యే అనేటువంటి ఫీలింగ్లోనే ఉన్నాడు, ఉంటాడు. రేపు భవిష్యత్తు కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎమ్మెల్యేగానే జీవిస్తాడు. అదే మాదిరిగా రేపు పొద్దుగా కూడా ప్రతి కార్యకర్త కూడా తానే ఎంపీ అభ్యర్థిని, తానే వంశీచంద్ రెడ్డి అని చెప్పేసి అనుకునే పోరాటం చేస్తాడు. ఆ పోరాటం మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలవాటు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎంతో కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని గట్టిగా ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడానికి మిగిలిన ఆ కొద్ది మంది 100కు 1000, 1000కి 10,000, 10,000 మందికి ఇంతమంది మీరు ఒక చిన్న పిలుపు మేరకు మీరు వస్తుందంటేనే ప్రతి గ్రామం నుంచి ఒకరో ఇద్దరు వచ్చి తరలి వచ్చిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తో పాటు మీ అందరికి కూడా బాధ్యత కూడా అప్పచెప్తా ఉన్నా. మనం కొంత మన దెబ్బతిన్నాం. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు. ఈ ఎన్నికల్లో మనం 100కి 100% ప్రభుత్వంలో ఉన్నాం. మనం 2023 డిసెంబర్లో జరిగే, నవంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మీ అందరి సహకారం ఉంది, మీ అందరి కష్టం ఉంది. పెద్ద మనుషులందరూ కూడా ముక్త కంఠంతో ఎవ్వరు కూడా తగ్గకుండా వెనక్కిపోకుండా, నేను అనుకుంటా తెలంగాణ రాష్ట్రంలోనే ఏ ఒక్క కార్యకర్త కూడా అలగకుండా, లేకుంటే నాయకులు టికెట్లు అడిగిన వాళ్ళు కూడా ఎవరు వెనక్కిపోకుండా, వెనక్కి తగ్గకుండా అందరం కలిసి ముక్త కంఠంతో ఏమనుకున్నామంటే ఇక్కడ సీఎం గెలిపించడం అనేది కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామనే తపనతోనే అందరూ పనిచేస్తారన్న మాట గుర్తు చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇప్పుడు కూడా మనం చేయాల్సిన బాధ్యత, ఆ రోజు మనకి ఎవరు లేరు కాంగ్రెస్ పార్టీకి ఒక అంటే నాకు తెలిసిన కాడికి మనమంతా కూడా కార్యకర్తల బలంతో నడిచింది. ఇప్పుడు మీరు ఎంచుకున్న, మీరు కష్టపడి గెలిపించుకున్న మీ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కూడా మీకు అండగా ఉన్నాడు, మీ వెంబడి ఉన్నాడు అన్న మాట ఎవరు మర్చిపోదని తెలియజేస్తా ఉన్నా. మీ అందరితో కోరుతా ఉన్నా, ఏ మాదిరిగా అయితే మొన్న ఎలక్షన్ లో అందరం కలిసి టీం వర్క్ గా పనిచేసాము, ఈసారి కూడా ఈ పార్లమెంట్ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకటే కాదు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇదే స్పిరిట్ తో, ఇదే దీని ఇదే ఆలోచన విధానంతో ముందుకు పోవాలి. ప్రతి ఒక్కరూ కూడా నేను ముందే చెప్పిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పెళ్లి చేసిర్రు మీరు, ఇప్పుడు వంశన పెళ్లి వచ్చింది. వంశన పెళ్లి అయిపోతే గ్రామాల మీ పెళ్లిళ్ళు ఉన్నాయి. మీ పెళ్లిళ్ళ ప్రతి ఒక్కరికి ఇప్పటివరకే చెప్పుకుంటా వచ్చిన, ఖచ్చితంగా 100కి 100% ప్రతి గ్రామంలో సర్పంచులు కాంగ్రెస్ పార్టీ గెలవాలి, ఖచ్చితంగా ఎంపీటీసీలు గెలవాలి, జెడ్పీటీసీలు గెలవాలి, ఎంపీపీలుగా కావాలి. 100% 100కి 100% పిఎసిఎస్ ప్రెసిడెంట్ కూడా మనోళ్లే కావాలి. ఎందుకు కావాలి అనే మాట గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మక్తల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట కాబట్టి 2014లో కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏ మాదిరిగా అయితే ఈ 5 మండలాలు జెడ్పీటీసీలు గెలిచాము, ఎంపీపీలు గెలిచాము, అదే మాదిరిగా మరొకసారి ఈ 10-15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటది. మీరు గ్రామాలలో చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ బలం ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మా ఎమ్మెల్యే శ్రీహరణ ఉన్నాడు. ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ కూడా మనమే గెలవాలి, కౌన్సిలర్ మనమే గెలవాలి, సర్పంచులు మనమే గెలవాలి. అన్ని హోదాలు మనం ఉంటేనే తప్ప మీ అభివృద్ధి కార్యక్రమాలు చకచక జరగవు. కాబట్టి మేము అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను వంశన్న గారికి వేదిక మీద తెలియజేస్తా ఉన్నా, వంశన్న ఇక్కడ అయితే 12-13 కోట్ల సీసీ రోడ్లు వచ్చినావో, ఈ సీసీ రోడ్లు ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చేసుకున్నాడు, ఏ ఒక్కరు చేయలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏ కాంట్రాక్టర్ చేయలే. మొన్న ఎలక్షన్ లో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీకు నమ్మకం కలగాల. ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడలే. మీరు ఈ సీసీ రోడ్ వేయాలంటే కావాల్సింది ఉస్కా. ఉస్కా ఇక్కడంతా బంద్ ఉండే, బంద్ ఉన్న ఉస్కని తెరిపించి మీకు ఎవ్వరికి కూడా ఇబ్బందులు కలగకుండా చేసి మీకు ఎంఆర్ను కూర్చోబెట్టి ఈ ఇసుక ఇన్ని ట్రిప్పులు కావాలా, ఇన్ని ట్రిప్పులు మా కార్యకర్తకు వారి పేరు చెప్పి వారు ఇచ్చిన ట్రాక్టర్ నెంబర్ ఇచ్చి ఎస్పీ గారికి, కలెక్టర్లకు అందరికీ ఇగో ఈ ఎన్ఆర్ఈజిఎస్ సీసీ రోడ్ జరగాలంటే ఉసుక అవసరం ఉంటుందని చెప్పేసి దాదాపు 3-4 వేల ట్రిప్పుల ఉసుక అందించి ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త 90 రోజులు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే మేము ఊర్లో నుంచి 5 నుంచి 10 లక్షల సీసీ రోడ్ వేసినాం. ఒకవేళ 5 సంవత్సరాలు మేము ఉంటున్నాం, మా ఎంపీ గెలుస్తారు, మా తర్వాత మిగతా అన్ని సర్పంచులు అన్ని గెలుస్తాం. మరి ఊరు ఏ విధంగా ముందుకు పోతుంది, ఎంత త్వరితగతిగా ముందుకు ఊరుకు పోతుంది అన్న విషయాన్ని మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఉన్నది.